Hello friends, welcome back to OmkarTech videos. ఇక ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ happy new year. Two thousand twenty సిక్స్లో మీరైతే అందరు సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. అలాగే మీతో పాటు నేను కూడా సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. ఇక ఈ రోజు ఉన్న టెక్ న్యూస్ అయితే చూద్దాం. సోనీ పిఎస్ సిక్స్ అలాగే మైక్రోసాఫ్ట్ ఎక్స్ బాక్స్ కన్సోల్స్ మనకి ఇవైతే టూ థౌసండ్ ట్వంటీ సెవెన్లో లాంచ్ చేయాలని ప్లాన్ అయితే చేశారు. బట్ మనకి ర్యామ్ ప్రైజెస్ అనేది ఇంక్రీజ్ అయ్యాయి కాబట్టి మనకి ఇవి టూ థౌసండ్ ట్వంటీ ఎయిట్ లేదంటే టూ థౌసండ్ ట్వంటీ నైన్లో అయితే లాంచ్ చేస్తారు. దీనివల్ల ఇంపాక్ట్ ఏంటంటే మనకి గేమర్స్కి అయితే ఇంపాక్ట్ అవ్వచ్చు, ఎందుకంటే మనకి వాళ్ళు కూడా డిసప్పాయింట్ అయితే అవుతారు. ఇక నెక్స్ట్ ఎక్స్ బాక్స్ కన్సోల్స్ అంటే పిఎస్ ఫైవ్ అలాగే ఎక్స్ బాక్స్ కన్సోల్స్ అయితే మనకి ఎల్పిడిడిఆర్ ఫైవ్ ఎక్స్ ర్యామ్ లేదంటే జీడిడి సెవెన్తో అయితే తీసుకొని వస్తారు. ఫీఫా ఫుట్బాల్ గేమ్ మనకి టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ సమ్మర్లో లాంచ్ చేస్తారు. అంటే మనకి ఫీఫా ఫుట్బాల్ వరల్డ్ కప్ జరగబోతుంది కదా, అప్పుడైతే లాంచ్ చేస్తారు ఈ గేమ్ని. ఇక ఇదైతే మనకి నెట్ఫ్లిక్స్ లో వస్తుంది. మనకి నెట్ఫ్లిక్స్ సబ్స్క్రిప్షన్ ఉన్న వాళ్ళు ఫ్రీగా అయితే ఆడుకోవచ్చు. ఇక ఈ గేమ్ అయితే మనకి డిల్పి ఇంటరాక్టివ్ వాళ్ళు అయితే డెవలప్ చేస్తున్నారు. ఇక దీంట్లో మనకి త్రీ డి విజువల్స్ అలాగే రియల్ లైఫ్ ఎక్స్పీరియన్స్ అయితే బెటర్ గా అయితే ఉండబోతుంది. అలాగే మనకి క్యారెక్టర్ బిల్డింగ్ కూడా బాగుండబోతుంది ఈ గేమ్ లో. ఈ గేమ్ మనకి two thousand twenty six summer లో వస్తుంది కాబట్టి అప్పటికి హాలిడేస్ ఉంటాయి, అందరు చక్కగా ఎంజాయ్ చేయండి. iQOO Neo ten R mobiles లో మనకి Origin O S six update అయితే రోల్ అవుట్ చేస్తున్నారు. వీళ్ళు మనకి డిసెంబర్ ఎయిటీన్త్ నుంచి స్టార్ట్ చేశారు. అలాగే వీళ్ళైతే మనకి బ్రాంచెస్ వైజ్ అయితే రోల్ అవుట్ చేస్తున్నారు మొబైల్స్ కి. లైక్ మనకి కొన్ని మొబైల్స్ కి ఇంకా అప్డేట్ అయితే రోల్ అవుట్ చేయలేదు. వీళ్ళు చెప్తున్న రీజన్ ఏంటంటే మనకి జాన్ ఫిఫ్టీన్త్ లోపు అన్ని డివైజెస్ కి అయితే అప్డేట్ అయితే రోల్ అవుట్ చేస్తారంట. లైక్ మనకి జాన్ ఫిఫ్టీన్త్ న మనకి ఏ మొబైల్స్ అయితే ఉంటాయి పెండింగ్ మొబైల్స్ అనేటివి. ఇక బీటా అప్డేట్ చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే మనకి one thirty seven M B update అయితే ఇస్తున్నారు. ఈ యొక్క అప్డేట్ లో మనకి ఎర్రర్స్ అలాగే బగ్ ఫిక్సెస్ అయితే చేస్తున్నారు. అలాగే హీటింగ్ ఇష్యూస్ కూడా ఉన్నాయంట, అవి కూడా ఫిక్స్ చేస్తున్నారు ఈ అప్డేట్ లో. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది మనకి జాన్ ఫిఫ్టీన్త్ లోపు అన్ని డివైజెస్ కి రోల్ అవుట్ చేస్తారు అప్డేట్స్ అనేటివి. మీడియాటెక్ వాళ్ళు కొత్త ప్రాసెసర్ అయితే లాంచ్ చేశారు. ఈ ప్రాసెసర్ పేరు వచ్చేసరికి అయితే MediaTek Dimensity seven one double zero processor. ఇక ఈ ప్రాసెసర్ వచ్చేసరికి అయితే మనకు మిడ్ రేంజ్ ఫోన్స్ లో అయితే చూడొచ్చు. ఇక దీనిలో హైలైట్స్ వచ్చేసరికి అయితే మనకి ఇందులో four cores A seventy eight అలాగే four cores A fifty five మీద అయితే రన్ అవుతాయి. అంటే మనకి ఏ ఫిఫ్టీ ఫైవ్ అయితే two gigahertz clock speed, అలాగే మనకి ఏ సెవెంటీ ఎయిట్ వచ్చేసరికి అయితే two point four gigahertz clock speed మీద అయితే రన్ అవుతాయి. దీనిలో camera two hundred mega pixel support చేస్తుంది. అలాగే ఇదైతే మనకి వైఫై సిక్స్ అలాగే Bluetooth version five point four కూడా సపోర్ట్ చేస్తుంది. ఇక ఇది మనకి యాప్స్ లో ఫైవ్ పర్సెంట్ బెటర్ పర్ఫార్మెన్స్ అలాగే మల్టీ మీడియాలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు అయితే మనం బెటర్ పర్ఫార్మెన్స్ అయితే ఎక్సెప్ట్ చేయొచ్చు. ఇక ఈ ప్రాసెసర్ మనకి మిడ్ రేంజ్ స్మార్ట్ ఫోన్ లో బెటర్ ఆప్షన్ అయితే అవ్వచ్చు. రెనోవో ఫిఫ్టీన్ సిరీస్ మనకి గ్లోబల్ గా లాంచ్ చేశారు. ఇందులో మనకి ఒప్పో రెనోవో ఫిఫ్టీన్ అలాగే fifteen pro and fifteen pro max ఈ మూడు మొబైల్స్ ఉంటాయి. ఇక ప్రో వేరియంట్స్ లో అంటే మనకి ఒప్పో ప్రో అలాగే ప్రో మ్యాక్స్ ఉన్నాయి కదా, అందులో మనకి Dimensity eight four five zero chipset అయితే తీసుకొని వస్తారు. అలాగే ఫిఫ్టీన్ లో వచ్చేసరికి అయితే మనకి Snapdragon seven gen four processor అయితే ఉండబోతుంది. ఇక ప్రో వేరియంట్స్ లో మనకి కామన్ స్పెసిఫికేషన్స్ వచ్చేసరికి అయితే six point seven eight inches AMOLED display అలాగే two hundred mega pixel main camera support అయితే వస్తున్నాయి. ఇక ఇది fifty mega pixel selfie camera అలాగే six thousand five hundred m A h battery and ఇదైతే మనకి ఎయిటీ వాట్స్ వైర్లెస్ ఛార్జింగ్ అలాగే fifty watts wireless charging support అయితే తీసుకొని వస్తున్నారు.
మనకి ఫిఫ్టీన్ లో వచ్చేసరికి అయితే six point seven inches AMOLED display అయితే ఉండబోతుంది. అలాగే ఇది six thousand two hundred mAh battery support తో వస్తుంది. ఇక ఇదైతే మనకి కలర్ ఓఎస్ సిక్స్టీన్ అలాగే ఆండ్రాయిడ్ సిక్స్టీన్ సపోర్ట్ అయితే తీసుకొని వస్తున్నారు. ఇక దీని ప్రైజెస్ వచ్చేసరికి అయితే మనకి ఫిఫ్టీన్ యాభై వేల నుంచి స్టార్ట్ అవుతుంది. అలాగే ఫిఫ్టీన్ ప్రో వచ్చేసరికి అయితే మనకి అరవై వేలు, అలాగే ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్ వచ్చేసరికి అయితే డెబ్బై వేల నుంచి స్టార్ట్ అవుతుంది. మనకి అప్ టు ట్వెల్వ్ జీబీ అలాగే ఫైవ్ ట్వెల్వ్ జీబీ వేరియంట్స్ అయితే ఉండబోతున్నాయి. మనకి సిక్స్టీన్ జీబీ మొబైల్స్ అయితే మనకి తీసుకొని రారనుకుంటా టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ లో. ఈ మొబైల్స్ మనకి ఇండియాలో వస్తే మీరు కొంటారా? కింద కామెంట్ లో చెప్పండి. ఇంకా ఈ రోజు ఉన్న టెక్ న్యూస్ అయితే ఇది. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ లో చెప్పండి. అలాగే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వన్స్ అగైన్ అందరికీ happy new year. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం.